ఎస్తేరు జీవితంలో జోక్యం చేసుకున్న దేవుడు, నెహెమ్యా జీవితంలో జోక్యం చేసుకున్న దేవుడు, ఎజ్రా జీవితంలో జోక్యం చేసుకున్న దేవుడు నీ నా జీవితంలో జోక్యం చేసుకొని ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుత కార్యాలు చేసి చూపించి, నేను కాదయ్యా నువ్వే చేశావు ప్రభా అని నిన్ను నేను సాక్షిగా నిలబెట్టడం కోసం అండి ఈ ఉపవాస ప్రార్థన దేవుడు చేయమంటాడు. అయ్యో నా కోసం దేవుడు ఎంతో చేస్తున్నాడు కదా, ఆయన సన్నిధిలో నేను గడపడం ఎంత ఒక సముద్రంలో ఒక నీటి బొట్టంతా అని అనుకుంటామండి నువ్వు నేను. ఉపవాసం ఉందామా? వారానికి ఒక్కసారన్నా ఉపవాసం ఉందామా? ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో కొన్ని రోజులన్నా ఒక పూటన్నా ఉపవాసం ఉందామా అండి? దేవుడు మన జీవితంలో ఆత్మీయ ఆశీర్వాదాలు, ఈ లోకానుసారమైన లోటులు పూడ్చివేయాలని ఆశిస్తున్నాడండి. విన్నారు కదా అండి, ఉపవాస ప్రార్థన ఎందుకు శక్తివంతమైనదో. నువ్వు దేవుని మీద, నువ్వు నేను దేవుని మీద ఆధారపడితే ఈ లోకంలో